Welcome to IQ channel. సింహరాశి వారికి మే మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశిలోనికి వచ్చే నక్షత్రాలు మక 1, 2, 3, 4 పాదములు, పుబ్బ 1, 2, 3, 4 పాదములు, ఉత్తర 1వ పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఉదర మరియు కీళ్ల సమస్యలు ఉండవచ్చు. ఈ రాశివారు మే నెలలో భూములు కొనుగోలు, అమ్మకాల వలన నష్టం వాటిల్లవచ్చు. ఈ రాశివారు చాలా ఆచితూచి వ్యవహరించండి. మీరు కోపం మరియు చికాకుగా వ్యవహరించినట్లయితే కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. చాలా అధికంగా ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఆదాయానికి మించిన ఖర్చు చేస్తారు. సమయానికి డబ్బులు చేతికి రాకపోవడం వల్ల అప్పులు చేసే అవకాశం ఉంది. స్థిరాస్తులు కలిసి వచ్చే సమయం కాదు. ఈ రాశివారు సౌమ్యంగా ఉన్నప్పటికీ దూకుడుగా వ్యవహరించడం, దురుసుగా ఉండటం వల్ల స్నేహితులలోనూ కుటుంబంలోనూ వివాదాలు వస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాల్లో జాగ్రత్త వహించాలి. మే నెలలో ఉద్యోగస్తులు మీ ప్రవర్తన వలన కొన్ని సమస్యలు తెచ్చుకుంటారు. జాగ్రత్త వహించాలి. ఉద్యోగ బదిలీలు అవుతాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి మే నెలలో ఆశించినటువంటి లాభాలు పొందలేరు. వ్యాపారంలో జాగ్రత్త వహించాలి. నూతన వ్యాపారాలకు సరైన సమయం కాదు. విద్యార్థులకు కష్టంతో కూడిన ఫలితాలు సాధిస్తారు. విదేశీ ప్రయాణాల్లో ఉన్నవారికి మంచి సమయం కాదని చెప్పవచ్చు. ప్రేమ వివాహాలు మరియు వివాహాలు చేసుకునే వారికి అనువైన సమయం కాదు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు కుటుంబంలో మనశ్శాంతికి దూరమయ్యే అవకాశం ఉంది. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని మరియు శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయటం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.